పొద్దున టిఫిన్లోకి వేడి వేడిగా దోశలేసి దోశ మీద పులిహోర చల్లానండి. చల్లి పులిహోర దోశ చేశానండి. దాంతోపాటు పల్లీల చట్నీ కూడా చేశాను. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోతుందండి. హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారా? వర్షం వచ్చేలాగుంది పైన అంతా, చూడండి ఆకాశం అంతా ఎట్టుందో, వర్షం వచ్చేలాగా ఉందండి. ఈ వర్షం వచ్చేలాగున్నప్పుడు మా చెట్లు ఎలాగున్నాయి ఒకసారి చూద్దాం చూడండి. చూసారా, ఇది మనీ ప్లాంట్ అనమాట, ఒక టైపు. దీన్ని మనీ ప్లాంట్ అంటారంట, బటర్ఫ్లై మొక్క అంటారంట, రకరకాల పేరుతో చెప్తుంటారు. దీన్ని గనిసిగడ్డ చెట్టు అని కూడా అంటున్నారండి. మరి అవునో కదా నాకు తెలీదు. నేనైతే బట్ ఇదిగో ఇలాగ అల్లించాను అనమాట. బాగుంది కదా, వర్షం కూడా ఆగిపోయింది. ఎంత బాగున్నాయి చూడు మొక్కలు. ఇది వచ్చి మందార చెట్టు. మా మందార చెట్టుకి మొగ్గలు చూడండి. ఇంట్లో మందారాకు, గోరింటాకు, గుంటగలరాకు ఉంటే హెన్న న్యాచురల్గా తయారు చేసుకోవచ్చండి. హెయిర్ కూడా పచ్చ బాగా గ్రో అవుద్ది. నేను చాలా వీడియోలు, షార్ట్ వీడియోలు పెట్టినాను చూడండి, చూడకపోతే. ఇది ఒక టైప్ మందార అనమాట. కింద చూసారా ఇక్కడ, అది వచ్చేసి ఇంకొక టైప్ మందారం అనమాట. ఇదిగో ముద్ద మందారం పూసుద్దండి. ఇదేమో పసుపు చెట్టు. ఇది వచ్చి గడ్డి చామంతి అనమాట. ఇంకా పూయలేదు, పూసుద్ది. ఇదిగో ఎర్ర తోటకూర. నేనేం చేశానంటే మార్కెట్లోకి వెళ్ళి తోటకూర తెస్తే దాని కాళ్ళు ఉంటే గుచ్చాను. ఎంత బాగుందో చూసారా, భలే వచ్చింది. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. ఇదేమో తమలపాకుల చెట్టు అనమాట. ఇది వచ్చి తులసమ్మ, లక్ష్మీ తులసి, దీంతో పాటు విష్ణు తులసి. ఈ రెండు డిఫరెన్స్ ఎలా అంటే లక్ష్మీ తులసి కాళ్ళు తెల్లగా ఉంటాయి, ఇదిగోండి విష్ణు తులసి కాళ్ళు ఇలా ఎర్రగా ఉంటాయి అనమాట. అదే డిఫరెన్స్. ఇది వచ్చి ఇలాచి, తెలుసుగా ఇలాచి, యాలకుల చెట్టు. ఇదేమో కరేపాకు చెట్టు. ఇది వచ్చి వామాకు చెట్టు. వామాకు అండి ఈ సీజన్లో జలుబు, దగ్గు, తుమ్ము, కఫ్ అన్నీ తగ్గాలంటే ఒక వామాకులో అంత కల్లుప్పు పెట్టుకొని అది తింటే ఇమీడియట్గా తగ్గిపోద్దండి. రోజు ఒక వామాకు తిన్నా కూడా మంచిది అనమాట. గోరింటాకు చెట్టు చూసారా, మన గోరింటాకు చెట్టుతో చాలా వీడియోలు తీశాను, షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. ఇదేమో శంకుపూల చెట్టు అనమాట. ఇదో ఇది వచ్చేసి మన ఇది అలోవెరా మొక్క. అలోవెరా కూడా చాలా మంచిది, హెయిర్ కండిషనర్ కూడా పనిచేస్తుంది, మొహానికి కూడా క్లీన్సర్గా కూడా పనిచేస్తుంది. ఇది వచ్చి రణపాల మొక్క. ఇది వచ్చి ఆక్సీ ప్లాంట్. ఇగో చూడండి, వర్షం స్టార్ట్ అయిపోయిందండి. చూసారుగా ఇంతవరకు మా మొక్కలు, మా ప్లాంటేషన్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఇంకోటి చూపిస్తాను చూడండి మీకు. అదిగోండి మా పక్కింటి వాళ్ళు బిందెలో పెట్టారు రోజా పూల చెట్టు. ఎంత బాగా పూస్తున్నాయి చూడండి రోజా పూలు, భలే ఉంది కదా, ఐడియా కూడా బాగుంది. ఇది ఇది వచ్చి ఆరెంజ్ కలర్ అనమాట, ఇది పెట్టారు. వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఓయ్ పైన వీళ్ళు చూడండి పసుపు చెట్లు. ఇదేమో గుత్తి బీర అంటండి. కాయలు చూడు ఎలా కాస్తున్నాయి చిన్న చిన్నగా. ఇది వచ్చి ఎల్లో పూల చెట్టు అనమాట. చూసారుగా, అదనమాట. ఇదిగో అది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఓకే, మరి ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.